మళ్ళీ ఇక్కడ రెండు కారిడార్లు మూడు కారిడార్లు మనకు వస్తున్నాయి ఒకటి కడపలో కొప్పర్తి ఇది రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాల్లో కొప్పర్తి పారిశ్రామిక హబ్బొ వస్తుంది దీనికి రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం యాభై నాలుగు వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది రెండోది కర్నూలు జిల్లా ఓర్వకల్ ఇది రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల్లో ఓర్వకల్ పారిశ్రామిక దీని మీద రెండు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలకు ఖర్చు పెడుతున్నాం దీంట్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు మినిమం పెట్టుబడులు వస్తాయి నలభై ఎనిమిది వేల నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అదే మరికి ఇప్పటికే కృష్ణాపట్నం అక్కడ కూడా ఒక కార్య ఒక నోటుకి హబ్బకి అనుమతిచ్చారు పద్దెనిమిది వందల కోట్లు మనం ఖర్చు పెడతాం అది కూడా అక్కడే కృష్ణపట్నం పోర్ట్ ఉంది దానికి కూడా ఇంపాక్ట్ ఉంటుంది నక్కపల్లి ఇంకొక పక్కన ఫార్మా హబ్ వస్తుంది అది కూడా టెండర్లు పిలుస్తున్నాం ఈ విధంగా ఇప్పటికి నాలుగు హబ్బులు వచ్చి మూడు కారిడార్లలో ఈ ప్రాజెక్టులన్నీ వస్తాయి ఇది ఒక చరిత్ర ఇప్పుడిప్పుడు మళ్లీ డెవలప్మెంట్ కానీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ముందుకు పోయే పరిస్థితి వచ్చింది దీనికి కూడా కేంద్రాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం దీనికి కూడా కేంద్రాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఈ కేంద్రం దగ్గర దగ్గర ఇప్పుడు అనౌన్స్ చేసిన రెండు ఇంత ముందు అనౌన్స్ చేసిన ఉన్నాయి నాలుగు ఉన్నాయి దానికి కూడా మనం స్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఇవన్నీ పూర్తి చేసుకుంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇంకా ఎకానమీ కొంత సెట్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది ఇలాంటివన్నీ ఉంటే అన్నీ సర్వనాశనం చేసి ఇంకా మళ్ళా ఏదో ఒకటి నేను చేస్తున్నా ఇదంతా మాఘనత అని మాట్లాడే స్థితికి వచ్చారు వెళ్ళి వేరే దేశంలో అయితే ఇలా ఎలాంటి వాళ్ళు ఏం చేస్తారు నాకు తెలియదు కానీ మన దేశం గట్రా జరిగిపోతా ఉంది ఇది బ్రీఫ్గా దీనికంటే ఎక్కువనే మాట్లాడదలుచుకోలేదు గురించి సో దిస్ ఈజ్ ఎ హిస్టారిక్ డే ఫర్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గుడ్ డే గుడ్ బిగినింగ్